నాకు ఒకటి రెండడుగుల ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మేరయిమ్ము సొమ్ము మేరయొల్ల కోర్కెతీర బ్రహ్మ కూకటి ముట్టెద దానకుతుక సాంద్ర దానవేంద్ర. నాకు అవన్నీ ఇస్తానంటే అవెందుకు, నాకు అవన్నీ అక్కర్లేదు. నాకు ఒకటి రెండడుగుల, మూడడుగులు ఇమ్మని అడగచ్చుగా, మూడడుగులు ఇమ్మని అడగలేదు. ఒకటి రెండడుగుల మేరయిమ్ము సొమ్ము మేరయొల్ల కోర్కెతీర బ్రహ్మకూకటి ముట్టెద దానకుతుక సాంద్ర దానవేంద్ర. దానం చేసేస్తాను దానం చేసేస్తానని ముచ్చట పడిపోతున్నావే, ఏది? ఒకటి రెండడుగులు అంటే పైకి మూడడుగులు, కానీ ఒకటి రెండు అడుగులు అంటున్నాడు. ఎందుకని? రెండు అడుగులతో భూమి ఆకాశాలు కొలుస్తా, ఆ మూడో అడుగు నీ తల మీద పెడతా. అందుకని ఒకటి రెండడుగుల మేరయుమ్ము సొమ్ము మేరయొల్ల. నాకెందుకయా అవన్నీ, నాకొద్దు. కాబట్టి కోర్కెతీర బ్రహ్మకూకటి ముట్టెద, నువ్వు ఓ అను ఇచ్చానను బ్రహ్మాండమంతా కప్పేస్తా, లోపలే అర్థం. బ్రహ్మకూకటి ముట్టెద, పాదాలతో కొలిచేస్తాను బ్రహ్మాండాలన్నీ. దానకుతుక సాంద్ర దానవేంద్ర, ఇచ్చేస్తాను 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 అంటున్నవాడా, ఏది ఇయ్యి చూస్తాను ఇస్తానను అన్నాడు.